సో ఫెస్టివల్ త్రీ డేస్ అంటే ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్ ఈ త్రీ డేస్ బుక్ చేసుకున్న వాళ్ళకి విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఆఫర్ ప్రైస్ అంటే with discount and free shipping include రెండు కూడా వస్తాయి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ప్రైస్ అంటే with discount and free shipping include రెండు కూడా వస్తాయి. Hi hello welcome back to Apple Beauty. So ఈరోజు వీడియోలో కంప్లీట్గా ఆఫర్ ప్రైజెస్ గురించే ఉంటుంది. అంటే లైక్ చాలామంది కూడా నన్ను అడిగే క్వశ్చన్ ఏంటో తెలుసా, ప్రతి ఫెస్టివల్కి కూడా ఒక అట్లీస్ట్ ఒక two hundred or three hundred members అడిగే క్వశ్చన్, మేడం సంక్రాంతి ఆఫర్స్ పెట్టచ్చు కదా, ఆఫర్స్ పెట్టచ్చు కదా, లేదనుకుంటే ఇంకేదైనా festival offers ఉన్నాయా అని చెప్పి కామన్గా అడుగుతూ ఉంటారు. సో నేను ఎప్పుడు కూడా పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. సో మీ అందరికీ కూడా ఈ సంక్రాంతికి తక్కువ ప్రైస్లో ప్రొడక్ట్ కొనుక్కునే బ్యూటిఫుల్ ఆపర్చునిటీ ఈ త్రీ డేస్ కూడా ఉంటుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వకండి. ఏ ప్రోడక్ట్ ఎంత తక్కువకి వస్తుంది, మనకి ఎంత మనీ అనేది సేవ్ అవుతుంది, చాలా చాలా క్లియర్గా చూపిస్తాను. సో వాయిస్ ఈ ఆఫర్స్ ఏంటి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అంటే please don't skip to video, కంప్లీట్గా వీడియోని చూడండి, అప్పుడు మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. So guys let's get into video.
So guys, first అయితే ప్రొడక్ట్ చూసేయండి. ఇక్కడ చూపిస్తున్న డిఫరెంట్ ఆఫ్ ప్రొడక్ట్స్ అనేవి మీ స్కిన్కి సెట్ అయ్యాయి లేదా మీరు రెగ్యులర్గా యూస్ చేసేవి అయితే వెరీ హెల్ప్ఫుల్ అనమాట. ఎందుకంటే మీకు బడ్జెట్ అనేది చాలా బాగా తగ్గుతుంది ఈ ప్రోడక్ట్లో. సో ఇది ఆఫర్లో కాబట్టి కొన్ని కంపెనీస్కే నాకు ఇచ్చింది ఆఫరు, అన్నిటికీ ఇవ్వలేదు. సో నేను ఆ ప్రోడక్ట్ వరకే నేను మీతో షేర్ చేస్తాను. సో గాయ్స్ ఇక్కడ చూడండి, అండ్ ఇట్లా చూపిస్తున్న ప్రతి ప్రోడక్ట్కి నేను ప్రైస్ మెన్షన్ చేస్తాను. సో అన్ని ప్రొఫెషనల్ బ్రాండ్సే, బట్ ఇక్కడ అరోమా అండ్ ఒలిఫేర్ వీటికి మాత్రమే ఆఫర్ లేదు, వాటికి ఫ్రీ షిప్పింగ్తో మీరు బుక్ చేసుకోవచ్చు. సో గాయ్స్ ఇక్కడ చూసినట్లయితే మనము స్కిన్ సెట్టింగ్ కంపెనీలో లిప్ బామ్, ఇది ఎంతమంది యూస్ చేస్తున్నారంటే రియల్లీ లాట్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారనమాట మన ఛానల్లో. సో ఇది వచ్చేసి మనకి three ninety nine rupees M R P, but మనకి వచ్చేసేసి but only two hundred rupees with free shipping. నేను చెప్పి ప్రతి ప్రోడక్ట్ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి ఈ త్రీ డేస్ మాత్రమే. సో గాయ్స్ ఇవి వచ్చేసేసి మీకు జస్ట్ టూ హండ్రెడ్లో పర్చేస్ చేసుకోవచ్చు. మీరు రెగ్యులర్గా వాడే వాళ్ళు అనుకోండి, ఒకవేళ తీసుకొని మీరు స్టోర్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి యాక్నీ జెల్స్. యాక్నీ జెల్ వచ్చేసి మనకి త్రీ నైంటీ నైన్ ఎంఆర్పి అయితే ఉంటుంది, బట్ మనకి ఇక్కడ ఆఫర్లో వచ్చేసి only for two ninety nine రూపీస్కి పర్చేస్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ ఇంకా మనము యాక్నీ జెల్ యూస్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. స్పాట్స్ ఉంటే క్లియర్ అవుతాయి, పింపుల్స్ తగ్గుతాయి, బెనిఫిట్స్ చాలా బాగుంటాయి. అండ్ గాయ్స్ ఇక్కడ శ్రీకోమల్ వైట్ చూపిస్తున్నాను నేను. ఈ వైట్లో కూడా మనకి skin whitening చేసుకోవడానికి బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి, గ్రీన్ అండ్ ఆరెంజ్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇది వచ్చేసి four ninety nine M R P, but మీకైతే ఇది టూ ఫిఫ్టీ రూపీస్కే వస్తుంది విత్ ఆఫర్ ప్రైస్ అనమాట. సో గాయ్స్, ఇది వచ్చేసి డే క్రీమ్. డే క్రీమ్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ ఎంఆర్పి, మనకు వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్కి పడుతుంది. సో ఇది ఈ ఆఫర్స్ అనేవి ఆపర్చునిటీని మీరు మిస్ చేసుకోకండి, ఎందుకంటే వాడేవాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి మీకు యూజ్ అవుతుంది, అమౌంట్ సేవ్ అవుతుంది అనమాట. ఈ త్రీ డేస్లో బుకింగ్స్ అనేవి కంప్లీట్ చేసుకోండి. సో గాయ్స్, ఇక్కడ నెక్స్ట్ వచ్చేసేసి de tan pack. De tan pack వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ ఎంఆర్పి, మీకు వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది. సో ఇట్లా అన్ని ప్రొడక్ట్స్ కూడా కొంచెం డిస్కౌంట్ అనేది ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసేసి ఏంటి అంటే డీటాన్ చేసుకోవడం వల్ల మీ స్కిన్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. చాలామంది వైట్గా అయిపోవచ్చు కదా అని చెప్పేసి ఫెయిర్నెస్ క్రీమ్స్ వాడతారు, బట్ కేరింగ్ లేకపోతే మాత్రం సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. డీటాన్, ఫేషియల్స్ ఇలాంటివి చేసుకోవడం చాలా మంచిది. డీటాన్ వరకు ఎండ్ అవ్వద్దు, ఫేషియల్స్ కూడా ట్రై చేస్తూ ఉండండి. ఎలా చేసుకోవాలి, ఏ ప్రోడక్ట్ వాడాలి అన్నీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఒకవేళ మీకు కావాలి అంటే మళ్ళీ నేను ఫ్రెష్గా కూడా మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. సో వాయిస్ రిక్వెస్ట్ ఏదైనా రిక్వెస్ట్ ఉంటే మీది తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో గాయ్స్, ఇప్పుడు నెక్స్ట్ అయితే వచ్చేసేసి ఇంకా ప్రొడక్ట్స్ అయితే మనకి శ్రీకోమల్లోనే ఎక్కువ ప్రొడక్ట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఆరెంజ్ ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి వ్యాక్స్ పౌడర్ అనమాట. ఇది మనకి త్రీ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. అన్నిటికీ ఒకటేలాగా ఉండదు, డిస్కౌంట్ అనేది కొంచెం చేంజింగ్లో ఇచ్చారు మనకి. నాకు ఇచ్చిన ప్రైస్ మెనూని బట్టి నేను చెప్తున్నాను. త్రీ నైంటీ నైన్ శ్రీకోమల్ వచ్చేసేసి మనకి టూ ఫిఫ్టీ అట్లా మనకి కొన్ని ప్రైస్ డీటెయిల్స్ అనేవి ఇచ్చారు. సో నేను వాటిని మీతో షేర్ చేస్తున్నాను. సో గైస్, ఇది ఫ్రెష్ స్టాకే అనమాట, twenty twenty four for manufacturing. So guys, ఇది కంప్లీట్గా మనకి యాక్నీని, స్పాట్స్ని, ఎక్కువ డర్ట్ ఉన్నా కూడా రిమూవ్ చేయడానికి చాలా బాగా ఈ ప్యాక్ హెల్ప్ అవుతుంది. One ninety nine pack one fifty రూపీస్కి మీకు వచ్చేస్తుంది. సో ఈ ప్యాక్ అనేది యాక్ని ఉన్న వాళ్ళే యూస్ చేసుకోవాలని ఏం లేదు, ట్యాన్ కంప్లీట్గా మీకు రిమూవ్ అవ్వాలంటే కూడా బాగా హెల్ప్ అవుతుంది. సో గాయ్స్, ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. యాక్ని సెట్ తీసుకోవచ్చు మీరు ఆఫర్ ప్రైజెస్లో. చాలామంది యాక్ని సెట్ ఎక్కువ బడ్జెట్ అని ఓన్లీ జెల్ వాడుతూ ఉంటారు, అది ఎక్కువ ఫాస్ట్ రిజల్ట్ లేదు అంటున్నారు. మళ్ళీ కంప్లీట్ సెట్ వాడండి, సో అప్పుడు మీకు ఏంటంటే రిజల్ట్ ఎక్కువగా కనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి రోజ్ వాటర్ విత్ టోనర్ లాగా యూస్ చేసుకోవచ్చు. వన్ నైంటీ రూపీస్ ఎంఆర్పి అయితే ఉంది, మీకు వచ్చేసి అది వన్ ఫిఫ్టీకి వస్తుంది. సో గాయ్స్, ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి ప్రోడక్ట్స్ ఇంకా చాలా ఉన్నాయి, నేను వన్ బై వన్ చూపిస్తాను. ఇది వచ్చేసి డే క్రీమ్ అనమాట, ఫైవ్ నైంటీ నైన్ ఎంఆర్పి. ఇది ఇందులో డిస్కౌంట్ మీకు ఎక్కువ ఉంది, త్రీ హండ్రెడ్ రూపీస్కే వస్తుంది. సో మీరు కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి పంచగవ్య సోప్ అనమాట. కిడ్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు యూస్ చేస్తారు. ఫర్ స్కిన్ వైటనింగ్కి it's very very helpful and good ingredients అనమాట.
Cow milk and cow ghee అయితే దీంట్లో బెస్ట్ ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయి. అండ్ అది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ది ఎయిటీ రూపీస్కి వస్తుంది సోపు. ఇది ఫుట్ క్రీమ్ అండి. ఎవరికైతే పాదాలు పగులుతూ ఉంటాయో వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. త్రీ నైంటీ నైన్ రూపీస్ది మీకు త్రీ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది. అండ్ చాలామందికి సాఫ్రాన్ అంటే చాలా లైక్ ఇవి. అసలు ఇవన్నీ సోప్స్ అయితే ఫ్యామిలీలో అందరూ తీసుకుంటారు మోస్ట్లీ, అంత బాగా కొంటారు. నా దగ్గర ఈ సోప్స్ అనేది ఫీడ్బ్యాక్ ఎక్కువ చాలా. సో ఈ సోప్స్ వచ్చేసి మీకు ఆ టూ హండ్రెడ్ ఎంఆర్పిది మీకు జస్ట్ ఫర్ వన్ ఫిఫ్టీ రూపీస్లోనే, అంటే ఫిఫ్టీ రూపీస్ తగ్గుతుంది. సో గాయ్స్ హరీ అప్, అసలు మీరు లేట్ చేయకుండా అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి హెర్బల్ క్రీమ్స్. హెర్బల్ క్రీమ్స్లో కూడా ఎలాంటి కంప్లైంట్ లేదు. మంచి skin whitening help, pigmentation control, spots control అనమాట. యాంటీ ఏజింగ్ కంట్రోల్ చేస్తుంది అండ్ డార్క్ సర్కిల్స్ కూడా మీకు కంట్రోల్ చేస్తుంది. ఇది కూడా మనకి చాలా హెల్ప్ చేస్తుంది skin whitening కి. సో ఈ హెర్బల్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది ప్రైస్. మనకు వచ్చేసి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అనమాట. చాలా తగ్గుతుంది ప్రైస్ అనేది, మీరే చెక్ చేసుకోవచ్చు. సో వెంటనే హెర్బల్స్ కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ గాయ్స్ ఇక్కడ వచ్చేసి బూస్ట్ గ్లో ఫేషియల్ కిట్. ఇది ఏంటి అంటే రెగ్యులర్గా చేసుకోవచ్చు ఫేషియల్స్ అనేవి, ఫిఫ్టీన్ డేస్కి వన్స్ అయినా చేసుకోవచ్చు. బూస్ట్ గ్లో అనేది చాలా బాగా గ్లోయింగ్ ఇస్తుంది స్కిన్ని, సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి. సో రెగ్యులర్గా ఇది ఒకటి మీరు అలవాటు చేసుకుంటే చాలా బెస్ట్. ఇందులోనే మీకు డైమండ్ ఉంటుంది అండ్ ఫ్రూట్ ఉంది, లైక్ ఇట్లాంటివి కూడా ఉంటాయి అన్నమాట. సో గాయ్స్ మీరు ఏంటి అంటే ఫేషియల్స్ చేసుకోవడం చాలా బెస్ట్ కాబట్టి స్కిన్కి ఇది కూడా ఆఫర్లో కిట్ తీసుకోవచ్చు. త్రీ థౌజండ్ రూపీస్ కిట్ తగ్గరా తగ్గరా అని చెప్పి ఊరికి అడుగుతూ ఉంటారు. ఇప్పుడు వచ్చేసి మీకు only two thousand two hundred రూపీస్కి ఈ కిట్ అనేది పర్చేస్ చేయొచ్చు. ఇది మీరు ఏంటి అంటే టూ అండ్ త్రీ ఇయర్స్ వరకు యూస్ చేసుకోవచ్చు. Fifty or sixty times facials వస్తాయి ఈ కిట్కి. దీంట్లో టైప్స్ ఉంటాయి, మీకు కావాలి అంటే అడగచ్చు.
గాయ్స్ ఇప్పుడు నేను చెప్పిన ప్రోడక్ట్ ప్రైజెస్ అన్నీ కూడా ఈ ఫెస్టివల్ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. అంటే లైక్ మీరు ఈ మూడు రోజులు దాటిన తర్వాత మళ్ళీ రెగ్యులర్గా ఏ ప్రైస్ ఉంటుందో ఆ ప్రైస్ ఉంటుంది. సో ఇది నాకు కంపెనీ ఇచ్చిన ఆఫర్. అన్ని అన్ని ప్రోడక్ట్స్కి నేను పెట్టలేదు. సో ఏదైతే కంపెనీ ఇచ్చిందో ఆ ఆఫర్స్ మాత్రమే నేను మీకు షో చేశాను. సో వాటికి మాత్రమే డిస్కౌంట్ ఉంది. సో మీరు ఏంటి అంటే ఇంకా వేరే ప్రోడక్ట్స్ కూడా డిస్కౌంట్ అయితే అడుగుతూ ఉంటారు. సో అందుకే ముందే చెప్పేస్తున్నాను వీడియోలో. నేను చూపించిన ప్రోడక్ట్లో ఏదైతే షో చేశానో దాన్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పెట్టేయండి, ఆఫర్ ప్రైస్ కావాలి అని చెప్పేసి మెన్షన్.
సో.
ఫెస్టివల్ త్రీ డేస్ అంటే ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్ ఈ త్రీ డేస్ బుక్ చేసుకున్న వాళ్ళకి విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఆఫర్ ప్రైస్ అంటే with discount and free shipping include రెండు కూడా వస్తాయి. సో గాయ్స్ ఇంకా రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళైతే హ్యాపీగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి, వెంటనే వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. సో గాయ్స్ ఈ ఆఫర్స్ మీ అందరికీ నచ్చాయా? నచ్చితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీట్ అవుదాం. Thanks for the watching. Keep smiling. Have a nice day. Bye.